వైసీపీ ప్రభుత్వం గత 5 ఏళ్లు చేసిన విధ్వంసం వల్ల రాష్ట్రం అనేక సమస్యల్లో ఉందని ప్రత్యేక హోదా, విభజన హామీల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు చలసాని శ్రీనివాస్ అన్నారు. రాజధాని అమరావతిని సర్దుకోవటానికే సమయం పడుతుందని, అందుకే కూటమి ప్రభుత్వానికి విభజన హామీల సాధనకు కొంత గడువు ఇచ్చామని తెలిపారు. ప్రత్యేక హోదా ఉద్యమం ఆగదని, త్వరలో ప్రత్యక్ష కార్యాచరణలోకి వస్తామని చలసాని శ్రీనివాస్ వెల్లడించారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రోడ్ల మీదకి వచ్చి మీ నిలదీయట్లేదని మాట్లాడుతూ ఉన్నారు. అమరావతిని తిరిగి సర్దుకోవడానికి సమయం పడుతుంది. అమరావతిలో జరిగిన విధ్వంసాన్ని తిరిగి సర్దుకోవడానికి సమయం పడుతుంది. మిగతా ఒక్కటి సరి చేసుకోవడానికి సమయం పడుతుంది. అందుకని ఆపుతున్నాం తప్ప ప్రత్యక్ష నేనేదో ఉద్యమాన్ని ఆపలేదు, కానీ ప్రత్యక్షంగా రోడ్ల మీద రావటం కానీ దీనికని అంతే తప్ప ఆంధ్రప్రదేశ్కి భావితరాలకు అవసరమైన హోదా కానీ, విభజన హామీలు కానీ, రాయితీలు కానీ దీంట్లో కాంప్రమైజ్ లేదు. కుమ్ముక్కయ్యే దిక్కుమాల రాజకీయ నాయకుల్లాగా మిగతా వాళ్ళ ఉద్యమకారులు ఎవరు లేము. కొంతమంది మాట్లాడతారు 2019 తర్వాత ఉద్యమం చేయలేదు అంటున్నారు. వందలాది కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. కొన్ని మేజర్ మీడియాలో ఏ ఉండకపోవచ్చు. వందలాది కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాం.